డాక్టర్ గారు మీకు అసలు తీరుబడి దొరుకుద్దా? గడియారం ముళ్ళల్లో ఇలాగా తిరుగుతూ ఉండాలిగా.
సో నాకు చాలా ఇష్టం అండి బేసిక్గా. ఎస్, ఒక్క మినిట్ కూడా తీరుబాటు ఉండదు. వారానికి ఏడు రోజులు నా నేను ఏదో ఊర్లో పేషెంట్ని ఎక్కడో ఒకడో చూస్తూనే ఉంటాను.
వా.
బట్ నా ఇంకో జీవితం ఇస్తే నేను తీసుకోను, ఇదే తీసుకుంటాను. ఎందుకంటే
తర్వాత నాకు ఇంకొక చిన్న డౌట్, మా ఊర్లో ఉందండి బెజవాడలో.
బెజవాడలో ఎప్పటి నుంచో ఉంది.
ఓ,
బెజవాడలో నక్కల్ రోడ్లో మా బ్రాంచ్ ఎప్పటి నుంచో ఉంది.
నేను అక్కడ ఆ మిషన్లు అవన్నీ చూసి వచ్చా, చాలా ఖరీదులు పెట్టారండి.
<laughs> మరి బెస్ట్ ఉండాలి కదా, బెస్ట్ ఉండాలి. నేను ఏమన్నా సపోజ్ ఇయర్కి రెండు సార్లు వెళ్తాను కాన్ఫరెన్స్కి, అక్కడ ఏదో కొత్తది నచ్చితే అదొక హాబీ. ఎవరన్నా అందరూ బట్టలు కొనుక్కుంటారు, నగలు కొనుక్కుంటారు, అలా నేను మిషన్ కొనుక్కొస్తాను.
అవును, నేను అక్కడ ఆ మిషన్లు అవన్నీ చూసి వచ్చా, చాలా ఖరీదులు పెట్టారండి.
<laughs> మరి బెస్ట్ ఉండాలి కదా, బెస్ట్ ఉండాలి. సో నేను ఒక్కటే ఏంటంటే, నేను నా ఫీల్డ్లో మీరే అమెరికా వెళ్ళినా కూడా నాకు మించిన ట్రీట్మెంట్ మీకు దొరకదు. నేను ఏమన్నా సపోజ్ ఇయర్కి రెండు సార్లు వెళ్తాను కాన్ఫరెన్స్కి, అక్కడ ఏదో కొత్తది నచ్చితే అదొక హాబీ. ఎవరన్నా అందరూ బట్టలు కొనుక్కుంటారు, నగలు కొనుక్కుంటారు, అలా నేను మిషన్ కొనుక్కొస్తాను.
అవును,
అది అది నాకు బాగా ఇష్టం అనమాట. సో అది చూసి
అదేలేండి. డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
పద్దాక వచ్చి ఇలా విసిగిచ్చేస్తుంది అనుకోమాకండి.
లేదమ్మా.
ఏ ఇక్కడ బట్టలు కొనుక్కుందామని వస్తే మన హాస్పిటల్ బోర్డు చూసా, కూకట్పల్లిలో పెట్టారేంటండి?
<laughs> యా, ఇది మాకు లేటెస్ట్ బ్రాంచ్, కొత్త బ్రాంచ్ కూకట్పల్లిలో పెట్టాము. ఎందువల్ల పెట్టాల్సి వచ్చిందంటే విపరీతంగా పేషెంట్స్ చాలామందికి మనం ముందు నుంచి అనుకుంటున్న విషయం ఏంటంటే ఈ Varicose veins ఉండటం ఒక కొంత అయితే దాని గురించి తెలియటం చాలామంది తెలియదు.
అవునులేండి, అవునండి,
ఈ తెలియనప్పుడు ఏంటి, తెలియనప్పుడు అంత బయలుదేరి పరిగెట్టుకొని వచ్చి ఈ ప్రాంతం నుంచి అక్కడ హైదరాబాద్ మన Jubilee Hills దాకా వచ్చి ఒక చిన్న కన్సల్టేషన్ కోసం పేషెంట్స్ అక్కడ దాకా ఎందుకు రావటం, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే బెటర్ కదా అనే ఉద్దేశం మీద కూకట్పల్లి చాలా ప్రైమ్ ఏరియా, మాకు చాలా పేషెంట్స్ వస్తారు ఇక్కడ నుంచి.
నిజమేలేండి. సూపర్ అండి, సూపర్ ఐడియా.
సో వాళ్ళకి సదుపాయంగా ఉంటుందనేసి ఇక్కడ పెట్టామమ్మా.
అవును అవును, బాగానే ఉందండి. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ ఏదో కొంచెం తక్కువ డబ్బులు గవికిన ఆటో వేసుకుని అన్న రావచ్చు, లేదంటే ఒక ట్యాక్సీ బుక్ చేసి ఒక ఐదు ఆరు వందలు పెట్టుకుని వచ్చి ఈ పనికి వస్తావు పనికిరావు అని వినటం కోసం అంత ఖర్చు పెట్టుకుని రాలేరు.
చక్కగా వచ్చేయచ్చు. అండ్ అబ్సల్యూట్లీ కరెక్ట్.
బట్ బాగానే ఉందండి.
సో సమస్య ఉందా లేదా కొంచెం నాకు కొంచెం డౌట్గా ఉంది అంటే మా దగ్గర ఎలాగో మనం ముందు అనుకున్నాం వ్యవస్థలో మనకి అందరికీ స్కానింగ్ ఫ్రీ.
అదే అదేలే, అవును.
సో ఆ స్కానింగ్ ఫ్రీ వ్యవస్థ ఇక్కడ కూడా పెట్టేశాం. ఆ ఫ్రీగా చేసి మీకు ప్రాబ్లం ఉందని చెప్పి పంపించేస్తాం,
ప్రాబ్లం లేకపోతే లేదని చెప్పేస్తారు, మళ్ళీ రావక్కర్లే వాళ్ళు.
లేకపోతే లేదని చెప్పేస్తాం, మళ్ళీ రావక్కర్లేదు, అసలు ఏం తీసుకోరు.
దానికేం ఫీజు తీసుకోరా? పుణ్యాత్ములు.
<laughs> మా వ్యవస్థ ఎప్పటి నుంచి ఇలాగే ఉంది.
తర్వాత నాకు ఇంకొక చిన్న డౌట్, మా ఊర్లో ఉందండి బెజవాడలో.
బెజవాడలో ఎప్పటి నుంచో ఉంది.
ఓ,
బెజవాడలో నక్కల్ రోడ్లో మా బ్రాంచ్ ఎప్పటి నుంచో ఉంది.
అన్ని సిటీస్లోనూ పెట్టారా?
అన్ని సిటీస్లో ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్లో ఇప్పుడు రెండు, ఇప్పుడు గచ్చిబౌలి ఇప్పుడు రాబోతుంది.
ఓ,
ఇది కాకుండా విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, కాకినాడ, కర్నూలు, ఖమ్మము అన్నిట్లో కూడా బ్రాంచెస్ ఉన్నాయి.
డాక్టర్ గారు మీకు అసలు తీరుబడి దొరుకుద్దా? గడియారం ముళ్ళల్లో ఇలాగా తిరుగుతూ ఉండాలిగా.
సో నాకు చాలా ఇష్టం అండి బేసిక్గా. ఎస్, ఒక్క మినిట్ కూడా తీరుబాటు ఉండదు. వారానికి ఏడు రోజులు నా నేను ఏదో ఊర్లో పేషెంట్ ఎక్కడో ఒకడో చూస్తూనే ఉంటాను.
వా!
ఒకవేళ హైదరాబాద్ ఉండకపోయినా విజయవాడలో, విజయవాడలో కాకపోతే వైజాగ్లో అట్లా. బట్ నా ఇంకో జీవితం ఇస్తే నేను తీసుకోను, ఇదే తీసుకుంటాను. ఎందుకంటే చక్కగా మనకి ఏ సమస్యలు ఉండవు, వేరే వాళ్ళ సమస్యలు సాల్వ్ చేస్తూ సాల్వ్ చేస్తూ సాల్వ్ చేస్తున్నాం అనుకోండి, లైఫ్ చాలా తేలిగ్గా చాలా అద్భుతంగా గడిచిపోతుంది.
<laughs> నిజమండి.
సో నాకు చాలా ఇష్టం
ఏ టైంలో అయినా తగ్గిన వాళ్ళు బ్లెస్ చేస్తానే ఉంటారు మిమ్మల్ని.
అదమ్మా, అదొక అది అది మేజర్ డ్రైవర్.
అవునండి.
బ్లెస్ ఒక్కటే కాదు, ఏదో చిన్న ఫేస్లో కొంచెం మార్పు వచ్చినా కాస్త నిద్రపోకపోయినా కూడా అడుగుతారు మా పేషెంట్, ఏం డాక్టర్ గారు మొన్న టీవీలో కొంచెం ఫ్రెష్గా ఉన్నారు, ఇవాళ ఎందుకు కళ్ళు వాచిపోయి మేము అనేది.
<laughs> చూసారా? అంత బాగా అంటే అభిమానం.
అంత అభిమానం ఒక తల్లిదండ్రులు అడిగినట్టే నిజంగా చాలా గొప్ప విషయం.
నిజంగా అండి అభిమానం. తర్వాత ఇంకోటి అడుగుతాను, ఏమనుకోవద్దండి. ఇప్పుడు వేరే ఇట్లాంటి హాస్పిటల్స్ చాలా చోట్ల పెట్టారు. అంటే వాళ్ళు బాగా చేయరని కాదు నేను అనడం. ఇన్ కేస్ ఏమన్నా ఫెయిల్ అయ్యి బాగాలేదనిపించి పేషెంట్ మళ్ళీ మీ దగ్గరికి వచ్చారనుకోండి, మీరు రిఫ్యూజ్ చేస్తారా, ట్రీట్మెంట్ చేస్తారా?
నేను ఎప్పుడూ ఎవరిని రెఫ్యూజ్ చేయనండి.
ఓకే.
కొన్నిసార్లు బాధ వేస్తుంది, అంటే ఆ పేషెంట్ పాపం ఏంటి వాళ్ళకి ఏదో పది రూపాయలు ఉంటే అక్కడ ఖర్చు అయిపోయి ఆ పూర్తిగా ఆ ప్రొసీజర్ ఫెయిల్ అయిపోయి వచ్చిన వాళ్ళు వస్తారు.
అవును. అవునులే.
అలా వచ్చినప్పుడు అనిపిస్తుంది, చా వీళ్ళకి ఇంత మనం చెప్తున్నాం, ఇంత అవేర్నెస్ ఉంది, అయినా కూడా వీళ్ళు అక్కడికి వెళ్ళి చేసుకున్నారు, పంపించేస్తే బాగుంది అనిపిస్తుంది. కానీ నేను పంపనండి, ఎందుకంటే అది ధర్మం కాదు. సో మన డ్యూటీ మనం చేసుకోవాలి. అండ్ ఈరోజు నాకు వచ్చే పేషెంట్స్లో దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై శాతం మంది బయట ఫెయిల్ అయిన వాళ్ళే.
అంటే బాగా చదువుకున్న వాళ్ళంటే ఇవన్నీ అర్థం అవుతాయండి. కొంచెం చదువు తక్కువ ఉండేవాళ్ళు బద్దకస్తులు ఉంటారు రోగానికండి.
అవును
రోగాన్ని అలా ఈడ్చుకుంటా తిరిగి ఇహ లేవలేమనుకున్నప్పుడే మీరు గుర్తొస్తారు.
అవును గుర్తొస్తారు,
అప్పటికి ఇబ్బంది పడతారు. కానీ ఒక నార్మల్ స్టేజ్కి వస్తారండి అట్లాంటి వాళ్ళు కూడా.
వస్తారు. వాళ్ళు కూడా నార్మల్ చేయొచ్చు, వాళ్ళు కూడా పరిపూర్ణంగా బాగు చేయొచ్చు. కాకపోతే ఏంటంటే టైం తీసుకుంటుంది.
కొంచెం టైం తీసుకుంటారు.
దురదృష్టవశాత్తు వాళ్ళు ఏ ఖర్చు గురించి భయపడి లేట్ చేశారో, లేట్ అవటం వల్ల ఖర్చు కూడా మళ్ళీ డబుల్ అవుతుంది.
అది ఎక్కువ.
ఇప్పుడు వెరికోస్ అడ్వాన్స్ అయిపోయి పుండు పడిపోయింది అనుకోండి, వెరికోస్కి పది రూపాయలు అయితే పుండుకి మరొక ఐదు రూపాయలు అవుతుంది ఎక్స్ట్రా.
అవునులేండి. అవును. అవునులేండి.
సో ఆ వెరికోస్ ఉన్నప్పుడు కానీ మనం దీని మీద దిగుంటే మనకి ఆ పదితో అయితే తీరిపోయేది. ఈ పుండు మేనేజ్మెంట్ మరి వాళ్ళు రా కొన్నిసార్లు మేము ఫ్రీగా చేస్తాం, ఆ పుండుకి ఏదో కవరో ఏదో మేము చూ మేము ఫ్రీగానే చేస్తాం. రావడం పోవడం, ట్యాక్సీలు వేసుకోవటం.
అవునండి.
ఇప్పుడు కొంతమంది మన ఎవరో పేషెంట్ చెప్తున్నారు, ఖమ్మం దగ్గర నుంచి ఇంకా దూరం అంటది, వారికి ప్రతిసారి ఆ ముగ్గురికి ట్యాక్సీ కట్టుకొని రావడానికి పన్నెండు వేలు అవుతుందట, అప్ అండ్ డౌన్ పన్నెండు వేలు.
అవుతాయండి. అవుతాయండి. బా!
మన ఆపరేషన్ కన్నా అదే ఎక్కువైపోతుంది. సో అలా అయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును.
సో ఇది లేట్ చేస్తే ఏంటంటే ఈ ఖర్చులు, తెలియని ఖర్చులు చాలా ఎక్కువైపోతాయి.
ఇప్పుడు నాకు ఇంకొక సందేహం తీర్చండి. ఒకవేళ అలా పేషెంట్ ఉన్నారనుకోండి, మాలాగా ఎవరో బంధువులు ఉంటే వస్తే వాళ్ళని మేము మాలాంటి వాళ్ళు ఎన్ని రోజులు భరించాల్సి వస్తుంది, ఎన్ని ట్రీట్మెంట్లు ఇస్తారు మీరు?
సో లెక్క ప్రకారం ఇది ఒక రోజులో అయిపోతుంది. ఇలాంటి వాళ్ళ ఇంటికి వస్తే పూట వస్తే పంపించేస్తాం.
పర్వాలా, అలా అయితే.
మా దగ్గర అసలు హాస్పిటల్లో ఉంచే అవకాశం లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు.
మా దగ్గర ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి వాళ్ళు?
ఒక రోజు అంతే పంపించేస్తాం, నిక్షేపంగా వెళ్ళిపోవచ్చు.
పర్వాలా, ఒక మూడు రోజుల్లో పంపించవచ్చు. ఎందుకంటే సిటీల్లో ఉండే వాళ్ళకి ఇలా భరించడం కూడా కష్టమే అండి.
కష్టమే కదా, నేను నెక్స్ట్ డే వెళ్ళిపోవచ్చు అమ్మా, అదేం పెద్ద విషయం కాదు, వాళ్ళు ఈజీగా వెళ్ళిపోవచ్చు.
<laughs> సాధ్యమైనంత మందికి చెప్పడానికి వీలైందేనండి.
తప్పకుండా తప్పకుండా,
మూడు రోజులు ట్రీట్మెంట్ అంటే పెద్ద కష్టం కాదు.
అబ్సల్యూట్లీ కాదు.
చాలామందికి తెలియదు. బట్ ఇలాగ మీరు పెట్టినవి చూసి అరాకొరాగా అటు ఇటుగా తెలిసి తెలియక నేర్చుకున్న వాళ్ళు కూడా అక్కడ దగ్గర దగ్గరలో పెడతారండి.
అవును,
అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం ఫెయిల్ అయినప్పుడు మాత్రం
యా యా సో అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, imitation the best form of flattery అనేసి.
<chuckles>
సో మమ్మల్ని ఇమిటేట్ చేసుకుంటూ చాలామంది పెట్టారు.
అదే అండి.
చాలామంది పెట్టినప్పుడు అంటే దేశవ్యాప్తంగా ఇలాగ చేస్తేనే కరెక్టు అని గవర్నమెంట్ పెద్దగా రూల్స్ పెట్టదండి.
ఓ అవునులేండి,
సో మా హెల్త్ కేర్ ఉన్న సమస్య అంటే నాకు తెలిసిన హెల్త్ కేర్ నేను ఇస్తాను, మీకు తెలిసిన హెల్త్ కేర్ మీరు ఇస్తారు, ఎట్లా ఇస్తూ ఉంటారు. సో కొన్నిసార్లు ఈ ప్రలోభపడి కొంతమంది పేషెంట్లకి వాళ్ళు తప్పుగా ప్రలోభ పెట్టి, ఇప్పుడు కొన్ని దగ్గర రాస్తారు ఇంటర్నెట్లో నూటికి నూరు రూపాయలు సక్సెస్ అని.
అవునండి,
అసలు నూటికి నూరు రూపాయలు సక్సెస్ జబ్బు పుట్టలేదండి.
చెప్పలేరులేండి, ఆ పేషెంటే చెప్పుకోవాలి.
ఎవరైనా చెప్పగలరా? చెప్పుకోవాలి. అలాగంటే వీళ్ళు ఇదేంటి డాక్టర్ రాజా గారి దగ్గరికి వెళ్తే రెండు పర్సెంట్ ఫెయిల్ అయ్యే అవకాశం అన్నారు, అది నిజం, అది సత్యం. పలానా ఎవరి దగ్గరికి వెళ్తే నూటికి నూరు రూపాయలు అన్నారు, ఆడికి వెళ్ళిపోదాం అని వెళ్ళేవాళ్ళు కొంత.
అటే వెళ్తారండి.
అలా వెళ్తే ఏమవుతుందమ్మా, ఫెయిల్ అవుతుంది. ఎంతకని ఏమవుతుంది, మళ్ళీ వచ్చి ఇక్కడే నేను మళ్ళీ అది కూడా నేను ఏం చేయాలి,
<laughs> మనిషి మోసాన్ని అబద్ధాన్ని తొందరగా నమ్ముతాడండి.
తొందరగా నమ్ముతారు. అది చాలా దురదృష్టకరం. కొన్ని ఫారిన్ కంట్రీస్లో అంతట్లో ఏంటంటే గవర్నమెంట్ రూల్స్ దాని చుట్టూ పెడతారు, ఇలా ఫెయిల్ అయితే ఇలా ఫెయిల్ అయితే మీకు ఇన్ని ఇన్ని కన్నా మీ ఫెయిల్ అయితే మీ మీద యాక్షన్.
అవును, కేసేస్తారంట కదండి.
వాళ్ళు వేసే కేసు
సర్లేండి, మనకు అసలు ఇక్కడ సర్టిఫికేట్ లేకుండానే హాస్పిటల్స్ రన్ చేస్తున్నారని అప్పుడప్పుడు చూసి ఇలా అనుకో.
పెట్టిన సందర్భం
టెన్త్ కూడా చదివిన ఆవిడ మొన్న ఈ మధ్య ఎవరికో ఒక ఆవిడ.
అరెస్ట్ అరెస్ట్ చేశారు. కరెక్ట్, గవర్నమెంట్ వచ్చి యాక్షన్ తీసుకుంది వారి మీద.
కానీ నాకు బాగా నచ్చిందండి. కూకట్పల్లిలో పెట్టారు, హైదరాబాద్లో ఇప్పుడు మూడు సెంటర్లు అవుతాయి.
అవుతాయి.
మీరు మాదాపు మన ఇక్కడ పెడితే గచ్చిబౌలిలో పెడితే బా
గచ్చిబౌలి గచ్చిబౌలి పెడితే గచ్చిబౌలి ఆల్మోస్ట్ స్పేస్ చూసుకున్నాము, అయిపోతుంది. అది నాలుగోది కూడా సికింద్రాబాద్ కూడా ఉంటుంది. ఈ సంవత్సరంలో పదిహేను సెంటర్లు వస్తాయి కొత్త, ఇంకా ఈ ఇరవై ఒకటి కాకుండా ఇంకో పదిహేను వస్తాయి.
బాగుంటుందిలేండి అటు. ఓ ఇప్పుడు ఇరవై ఒకటి ఉన్నాయండి ఇక్కడ.
ఇరవై ఒకటి ఉన్నాయి మొత్తం.
ఇప్పుడైతే రెండు హైదరాబాద్లో రెండు, అవన్నీ పక్క ఊళ్ళు కదా.
ఈ హైదరాబాద్లో రెండు, విజయవాడలో ఇవన్నీ చెప్పాను ఇప్పుడే. ఇవన్నీ కాకుండా ఈ బెంగళూరు, మైసూరు, మంగళూరు, చెన్నై, మదురై, ఈరోడ్, కరూర్, ఇంకా అట్లా కలకత్తా, దుర్గాపూర్.
ఓ కానీ చాలా అవసరమైన హాస్పిటల్ ఇదేనండి. ఎందుకంటే యాభై ఏళ్ళు వచ్చేటప్పటికి ఎన్నెన్నో కాళ్ళకు సంబంధించిన రోగాలే, నడుము దగ్గర నుంచి కిందకి ఏమైపోతాము అనే లెవెల్లోనే ఉన్నాయి.
అవును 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 అవును
అది నాకు కూడా ఉండి చెప్తున్నా మీకు ఇవన్నీ.
అవును నలభై శాతం
రెండు అడుగులు వేయడానికి కూడా దుఃఖం వస్తుందండి.
అవును
ఎవరన్నా ఉన్నప్పుడు అనుకుని నడుస్తాం కానీ ఎవరు లేకపోతే దేవుడా అనుకోవడమే.
అవును
బట్ ఇవి చాలా యూస్ఫుల్గా ఉన్నాయండి. సాధ్యమైనన్ని ఎక్కువ పెడితేనే బెటర్ ఏమో మీరు.
యా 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 ఇంకా ఐదేళ్ళు డెబ్బై పెడతా, అదే పరుగు పరుగు నడుస్తుంది.
<laughs> పర్టికులర్గా మీరే కావాలనే వాళ్ళు ఉంటారు.
ఉంటారు, అన్ని దగ్గర అవైలబుల్ ఉంటాను. వీక్లీకి ఒకసారో రెండు వీక్స్కి ఒకసారో వెళ్తుంటాను. రాజమండ్రి రెండు వారాలకు ఒకసారి వెళ్తాను.
హైదరాబాద్లో అయితే బాగా దొరుకుతారు.
హైదరాబాద్ సంపూర్ణంగా, ఎందుకంటే వ్యవస్థ కూడా పెద్దది ఇక్కడ, అన్ని ఫెసిలిటీ, ఒక్క వేరికోసే కాదు, ఆ ఎండ్ ఆఫ్ the చిన్న చారల దగ్గర నుంచి ఆ పొళ్ళ దాకా అన్నిటికీ క్లీన్ చేసే వ్యవస్థ ఉంది కాబట్టి
పెద్దది. అవును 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 అదేలేండి. నేను అక్కడ ఆ మిషన్లు అవన్నీ చూసి వచ్చా.
<laughs>
చాలా ఖరీదులు పెట్టారండి.
మరి బెస్ట్ ఉండాలి కదా, బెస్ట్ ఉండాలి. సో నేను ఒక్కటే ఏంటంటే, నేను నా ఫీల్డ్లో మీరే అమెరికా వెళ్ళినా కూడా నాకు మించిన ట్రీట్మెంట్ మీకు దొరకదు. నేను ఏమన్నా సపోజ్ ఇయర్కి రెండు సార్లు వెళ్తాను కాన్ఫరెన్స్కి, అక్కడ ఏదో కొత్తది నచ్చింది, అదొక హాబీ, ఎవరన్నా అందరూ ఏదో బట్టలు కొనుక్కుంటారు, నగలు కొనుక్కుంటారు, అలా నేను మిషన్ కొనుక్కొస్తాను.
అవును.
అది అది నాకు బాగా ఇష్టం అనమాట.
<laughs> అదేలేండి.
సో అది చూసి కూర్చోబెట్టి చాలా ప్రౌడ్గా.
కాదండి, మీ మీకు ఇష్టం ఉన్నా ఎదటి వాళ్ళకి కష్టం లేకుండా చేయడానికి వీలైనవి కదా, కొనుక్కు రావచ్చు, తప్పే లేదు.
ఎగ్జాక్ట్లీ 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 అది ఒక ఈగో అనుకోండి, ఒక ఆనందం అనుకోండి, ఒక పది మందికి సేవ అనుకోండి, whatever it may be, the best
ఏం కాదండి, the best అండి, the best ఆలోచన. చాలామంది డబ్బు కట్టలే మూల పెడతారు కానీ ఎందుకులేండి లెక్క పెట్టుకోవాలి, అదొక కష్టం.
waste, అదొక వేస్ట్.
ఇదైతే మన కళ్ళ ముందు ఉంటుంది, పేషెంట్లను బాగు చేసామని తృప్తి ఉంటుంది. నిజమే డాక్టర్ గారు, నేను వెళ్ళిపోతాను, మీ టైం ఏం వేస్ట్ చేయను.
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ. <laughs>
కానీ చాలా హాస్పిటల్స్లో ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటి, మీ దగ్గర సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటి, అది ఒక్కటి చెప్పండి చిన్న మాట.
ఒకటేమో ఎక్స్పీరియన్స్ అమ్మ. సింపుల్గా చెప్పాలంటే నేను ఆల్మోస్ట్ ఇరవై ఐదు వేలకు మించి ఆపరేషన్ చేశాను.
ఓహ్,
సో ఆబ్వియస్లీ నన్నే ఒక పదేళ్ళ క్రితం అడుగుంటే నా సక్సెస్ ఇంత ఉండేది కాదు. సర్జరీ అనేది ఏంటంటే చేతి వాసు, చెయ్యి మూవ్ అవ్వాలంటే ఎక్స్పీరియన్స్ ఉండాలి, Simple as that.
నిజం నిజం అండి.
So ఒకటి ఎక్స్పీరియన్స్, హస్తవాసు ఉంటేనే బాగుంటుంది.
డాక్టర్ మాత్రం హస్తవాసి ఉండాలి. అవును అవును
రెండోది ఎక్విప్మెంట్ మనం చూసాంగా.
అవును
సో ప్రపంచంలో ఈ ఉన్నవి లేని అన్నీ నా దగ్గర ఉంటాయి. సో ఏమైనా చిన్న ప్రాబ్లం ఉన్నా దానికి సరైన టెక్నాలజీ డయాగ్నోస్ చేసి, సపోజ్ తగ్గలేదని పేషెంట్ వస్తే మళ్ళీ స్కాన్లన్నీ ఫ్రీగా చేయటం. ఎందుకంటే ఇన్నిట్లో ఒక స్కాన్ ఏమాత్రం, ఇప్పుడు మామూలు హాస్పిటల్ అనుకో, ఆ స్కాన్లో నాలుగు వందల రూపాయలు సంపాదించుకుంటాడు వాడు.
అవును అవునండి.
నాకు అది అక్కర్లా,
కానీ అలాగే రాస్తారండి, అక్కడెక్కడికో వెళ్ళాలి, అది కూడా పక్కన కూడా ఉండదు.
వెళ్ళాలి, పక్కన కూడా ఉండదు. సో నేను అది ఎప్పుడు చెప్పను, నా దగ్గర స్కాన్లన్నీ ఫ్రీయే, ఇప్పుడు దాకా వచ్చిన ప్రతి వాడికి ఫ్రీనే. సో ఆ రెండోది అది, ఇక ఎక్విప్మెంట్. మూడోది ఏంటంటే ఈ మెయిన్గా ఫెయిల్ అవడం కారణం వాళ్ళ దగ్గర వ్యవస్థ అంతా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ Varicose veins వచ్చి కాళ్ళు పుండు పడింది అనుకోండి, వెరికోస్ అయిపోయింది అయ్యా ఈ పుండుకి ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళంటే పేషెంట్ అన్హ్యాపీగా ఉంటాడు.
అవును కదండి. మరి
అది బాగు చేసే వ్యవస్థ అంటే వూండ్ కేర్ అది కూడా ఉండాలి, ఈ వెరికోస్ వ్యవస్థ ఉండాలి
ఇప్పుడు Varicose veins వచ్చిన వాళ్ళకి షుగర్ పేషెంట్లు అనుకోండి, వాళ్ళకి మీరు చెప్పినట్టు పుళ్ళు పడే ఛాన్సెసే ఎక్కువ ఉంటాయి.
డెఫినెట్గా. సో పూర్తిగా నెలకి యాభై నుంచి డెబ్బై కేసులు పుళ్ళ కేసులు ఉంటాయి మా దగ్గర, అందరికీ తగ్గించి పంపిస్తాం.
వాళ్ళకి కూడా మీరు పుండు మాన్పించే పంపిస్తారు.
స్పెషల్లీ మీరు చెప్పారే మన ఆంధ్ర సైడ్ పాపం చాలా మందికి నాలెడ్జ్ లేక విజయవాడలో అయితే యాభై అరవై మంది వస్తారు.
ఆ నాలెడ్జి తక్కువే అండి. నాలెడ్జ్ కూడా కాదండి, డబ్బులు ఉంటాయి.
అవును
పేదవాడు ఎవడు ఉండడు, పేదవాడికి అసలు ఈ రోగాలు రావు.
అవును
రాళ్ళు వీళ్ళు అన్నీ మోస్తాడు కాబట్టి బలంగా ఉంటాడు. మనం ఏది మోయం కదండి, డబ్బులు దాసుడు పని, లెక్క చూసుడు పని.
అవును
అవి తీయడానికి ఇబ్బంది పడి రేపు వెళ్దాంలే రేపు వెళ్దాంలే రేపు వెళ్దాంలే కాళ్ళు పడిపోయిన దాకా ఉంటాం.
అవును అవును. సో అవన్నీ కూడా ఉన్నాయి. అవి ఉండడం కూడా ఇంకో రీజన్, దానివల్ల కూడా మన సక్సెస్ రేట్ పెరుగుతుంది.
ఇప్పుడు దీంట్లో ఎక్కువ మెడిసిన్స్ ఇస్తారండి?
ఏం ఉండవండి మెడిసిన్స్, నేను రాయను పెద్దగా మందులు. అదొక క్రిటిసిజం నాకు. ప్రతి వాళ్ళ లోకల్ డాక్టర్కి వెళ్తే వాడు ఎనిమిది పన్నెండు రకాల మందులు రాస్తారు.
పై కొంతమందికి అన్ని రాయిపోతే జబ్బు కూడా తగ్గినట్టు ఉండదండి.
అసలు పేషెంట్ బయటకు వెళ్ళి తిట్లు మొదట్లో అమెరికా నుంచి వచ్చిన కొత్తల్లో, ఈ డాక్టర్ ఏంటి మందులు రాయడని. నేను మొదటి నుంచి చెప్పేది, ఈ రక్తనాళము పని చేయకపోతే ఇది బాగు చేయడానికి ఏం మందు ఉంటుంది మహాప్రభు? ఆ రక్తనాళం బాగు చేయాలి, ఇది బ్లాక్ తీస్తే కదా మీకు బాగవుతారు.
అవును నిజమే అండి.
ఇప్పుడు నీళ్ళు వెళ్తున్నాయి, నీళ్ళు ఆగిపోతే దానికి ఏమి కెమికల్ ఇస్తే తగ్గుతుంది? ఆ బ్లాక్ తీయాలి అంతే.
అవును అవును.
మరి ఇది కూడా. సో నేను ఆ మొదట్లో అసలు నాకు అర్థమైంది కాదు, నేను ఇంత చదువుకొని ఫారెన్లో చదువుకొస్తే వీళ్ళు బయటికి వెళ్ళి తిడుతున్నారంటే నన్ను అనేసి.
<laughs> కాదండి, మందులు ఎక్కువసేపు చేయి పట్టుకుని చూడాలి.
కానీ మందులు రాయకపోతే మరి కోపం,
తర్వాత మీకు దీనివల్ల ఇది వచ్చింది, దానివల్ల ఎక్కువ చెప్తారు, కొన్ని చోట్ల చెప్తారులేండి.
మందులు పట్టుకో. మందులు స్పెషల్గా చాలా దురదృష్టకరం భారతదేశంలో అనవసరమైన మందులు చాలా ఎక్కువ, కడుపులు మంటలు, కిడ్నీలు పోవటాలు చాలా దురదృష్టకరం.
మా ఎక్కువ మందులు కడుపులో మంట వస్తుందండి, తెలియక వేసుకోవడమే కానీ.
అది ఏమి గవర్నమెంట్ రెగ్యులేట్ కూడా చేయకపోవడం చాలా.
ఇప్పుడు Varicose veins వచ్చింది, మేము వెనక తిరగలేం కాబట్టి తెలియదు అసలు.
<laughs>
సాధ్యమైనంత వరకు వెనక పక్కనే ఎక్కువ తాళ్ళలాగా ఉరితాళ్ళలా ఉంటాయి.
అవును
ఈ అరికాళ్ళు తిమ్మిర్లు పట్టినట్టు ఉంటాం, సెన్స్ కొంచెం తక్కువగా, అర్ధరాత్రిలో ఎక్కువగా ఉంటుంది ఈ ప్రాబ్లం.
అవును
అలా ఉంటే Varicose veins ఉన్నట్టు మనం ఊహించి మీ దగ్గర వచ్చి టెస్ట్కి రావచ్చు.
అబ్సల్యూట్లీ రావాలి నన్ను అడిగితే.
అదే అండి, అరికాళ్ళు ఒక్కోసారి తిమ్మిరిగా ఉంటాయి, దేని మీద కాలేసామో కూడా తెలియదు, సెన్స్లెస్గా ఉంటాయి అనుకోండి.
అవును అవును. కాళ్ళ తిమ్ముర్లు, కాళ్ళు పిక్క పట్టేయటం, కాళ్ళు వాచటం, కాళ్ళు బాగా బరువు అనిపించటం, ఇవన్నీ వ్యారికోస్ లక్షణాలు. అరుదుగా ఈ కాలు కింద తిమ్ములు రావడం కొంత షుగర్ వల్ల కూడా రావచ్చు, నీకు సత్యం చెప్పాలంటే.
ఓ
కానీ అది ఏంటి వల్ల, సో చాలామంది ఏం చేస్తారంటే ఏ నొప్పి వచ్చినా ఏ బాధ షుగర్ వల్ల అయి ఉంటుందిలే, ఇది అని ఆరోగ్యం ఆహారం సరిగా తీసుకోలే అని దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు, విటమిన్ మాత్రలు తినలే అంటారు.
అనుకుంటారండి. అవును
అలా కాదు, మేము ఫారెన్లో అంతా చదువుకుంది ఏంటంటే లెగ్స్ are life. Life తర్వాత లెగ్స్ చాలా ఇంపార్టెంట్.
అవునండి,
సో లెగ్స్కి సంబంధించిన స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి నిజంగా షుగర్ అయితే చెప్తారు. నేను అనుకోండి, నాకు సంబంధం లేదండి షుగర్ అని చూసి చెప్తాం, మీకు స్కాన్ కూడా నేను చెప్పినట్టుగా ఫ్రీ. లేదా ఇది కాదు, అలాంటిది కానప్పుడు అది విషమించిపోయి ఆ ప్రాబ్లం పెరగకుండా పెరగకుండా ముందే ట్రీట్ చేసుకోవాలి. కాబట్టి ఒకసారి ఎక్స్పర్ట్ని కలిస్తే మేమే చెప్పేస్తాం అసలు దేనివల్ల.
పాదాలు చెప్తాయి అసలు రోగాన్ని.
Yeah absolutely, feet is an mirror of human disease. So మన మన డిసీజ్కి అదొక అదొక అద్దం లాంటిది, సరేనా? సో అది చాలా important. And legs are life. లెగ్స్లో సమస్య ఉంటే కంపల్సరీగా డాక్టర్ని సంప్రదించుకోవాలి.
కాదు డాక్టర్ గారు, ఇంకొకటి కూడా అడుగుతా, చెప్పాలి మీరు. ఇప్పుడు ఒకసారి ఇలాగా మీ దగ్గరికి వచ్చి చేయించుకుని వెళ్ళిపోతాం మేము. అంటే మన ఇండియన్స్ కొంచెం ఆహ్, బద్ధకం ఎక్కువ అన్నిటికీ.
అవును.
మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉంటుందా? ఒకసారి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటే సరిపోతుందా?
సో ఇది ఇది కానీ సవ్యంగా సరిగ్గా మంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ కానీ చేస్తే తొంభై ఏడు నుంచి తొంభై ఎనిమిది మందిలో మళ్ళీ రాదు, రెండు శాతంలో వస్తుంది. ఆ వచ్చేదానికి కారణం కొంతవరకు పేషెంట్ ఫ్యాక్టర్స్, బాగా లావుగా ఉండే వాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది, లేదా బాగా డిలే చేసి బాగా కాళ్ళు నల్లగా పుళ్ళు అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళు కొంచెం అవకాశం ఎక్కువ రావటానికి,
మళ్ళీ ఇంకోసారి రావాల్సి వచ్చే అవకాశం ఉంటుంది టూ పర్సెంట్.
టూ పర్సెంట్. కానీ మా వ్యవస్థలో మళ్ళీ వచ్చిన అందరికీ మేము ఫ్రీగానే ఆపరేషన్ చేసాం మళ్ళీ. సో వాళ్ళకి మేమేమి మీరు మళ్ళీ వచ్చింది మళ్ళీ డబ్బులు కట్టిన ఇప్పటికి ఎవరికైనా అడగల. ఈ ఇరవై వేల మందికి పేషెంట్స్ ఆపరేషన్స్ కూడా
మీరు అసలు రావద్దని కోరుకుంటా చేస్తారులేండి, నాకు అర్థమైంది.
అంతేలేండి. సో మా కోరుకునే దాని గురించే. బట్ ఒకవేళ వస్తుంది అనుకో, వాళ్ళ దురదృష్టం కొద్దో మా దురదృష్టం కొద్దో ఏదైనా కూడా వాళ్ళందరికీ మీరేం వరి అవ్వకండి, నేను ఫ్రీగానే చేసి పెట్టేస్తాను
అదేలేండి. అట్లయితే మీ హాస్పిటల్కే రావాలండి.
అంది. అది
రెండోసారి రాకూడదని కోరుకుంటాను. వస్తే మీ హాస్పిటల్కి వస్తే ఫ్రీ కదా రెండోసారి వచ్చినప్పుడు.
అంతే కదమ్మా, రండి తప్పకుండా. ఈ హాస్పిటల్లో మేము ఈ వెరికోసే మా జీవితం కాబట్టి
ఇప్పుడు ఒకవేళ అనుమానంతో వచ్చినా మీరు టెస్టులు చేస్తారు
అబ్సల్యూట్లీ. ఆపరేషన్ ముందు వచ్చిన వాళ్ళకి మేము టెస్టులు చేసి చూస్తాం, ఆపరేషన్ అయిన తర్వాత తగ్గదన్న వాళ్ళకి మేము టెస్టులు చేసి చూస్తాం.
అసలు.
సో మేము ఫ్రీగానే చూస్తాం అందరు.
ఓ ఓ ఓ ఇప్పుడు అసలు మన హాస్పిటల్ ఇంకేమేమి ట్రీట్మెంట్లు ఉన్నాయో చెప్పండి.
సో మెయిన్గా ఇదండి. ఇది కాకుండా మోకాలు నొప్పి ఉన్న వాళ్ళకి మేము ఏం చేస్తామంటే ఆ రక్తనాళ నొప్పులకి వెళ్ళి ఆ మోకాలు నొప్పి తగ్గించి ఒక మందు ఎక్కిస్తాం, దాన్ని జెనిక్యులర్ ఎంబలైజేషన్ అంటారు.
ఓ ఓ ఓకే.
అది చేసుకుంటే బాగా తగ్గిపోతుంది. అలానే ఎక్కడ కట్ చేయడం కానీ మోకాలు మార్పిడి కానీ ఇవేం లేకుండా అయిపోతాయి. అలానే గర్భసంచిలో కణితులు వస్తాయి, ఫైబ్రాయిడ్స్ అనేసి.
ఓ అది ఆపరేషన్ కదండి.
సో వాటికి హిస్టరీ అది ఇప్పుడు దాకా జరిగేది పెద్ద ఆపరేషను, ఎక్కువగా ఇప్పటికీ అదే చేస్తారు.
అవును,
చాలామంది తెలియని విషయం ఏంటంటే దానికి పిన్ హోల్ పద్ధతిలో, అంటే చిన్న సూది పద్ధతిలో ఆ ఫైబ్రాయిడ్కి వెళ్ళే రక్తనాళం లోపలికి వెళ్ళి, ఫైబ్రాయిడ్కి అది ఫైబ్రాయిడ్ అంటే అది కణితి, ఆ కణితికి రక్తం వస్తే పెరిగిద్ది, ఆ రక్తనాళాన్ని ఆపేసాం అనుకో పడిపోతుంది, లోపల లోపలే పడిపోతాయి.
అవునులేండి అవునులేండి. ఓ
సో ఫైబ్రాయిడ్స్ అన్నీ క్యూర్ అయిపోతాయి.
అది కూడా చేస్తారు ఇక్కడ.
అది బాగా చేస్తాం. ఇప్పుడు ఆల్మోస్ట్ పది కేసులు నెలకు అవి కూడా అవుతాయి మా దగ్గర.
Okay okay okay.
So ఎవరైనా గర్భసంచి తీసుకోవడానికి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, తీసుకోకూడదు అనుకున్న వాళ్ళు, యంగ్ పీపుల్, పిల్లలు కలాలనుకున్న వాళ్ళు, వాళ్ళందరికీ ఈ ఫైబ్రాయిడ్ ఎంబలైజేషన్ ట్రీట్మెంట్ అద్భుతంగా పనిచేస్తుంది. దీనివల్ల పూర్తిగా తగ్గిపోతాయి.
కాదు డాక్టర్ గారు, ఇప్పుడు ఈ Varicose veins వల్ల ఇంకేమన్నా ప్రాబ్లంలు వస్తాయంటారా బాడీలో?
యా, చాలా వస్తాయండి. దీన్ని చాలా మిస్అండర్స్టూడ్ జబ్బు అనమాట. దీని మీద చాలా మందికి అండర్స్టాండింగ్ లేకపోవడం అనేది కొంచెం sad. So varicose veins neglect చేస్తే నెంబర్ వన్ ఏమవుతుందంటే చెడ్డ రక్తం పైకి వెళ్ళలేక అంత కాళ్ళు ఉండిపోవడం వల్ల ఆ చెడ్డ రక్తం రంగు ఆ చర్మానికి అంటేసుకుంటుంది.
ఓ
అప్పుడు కాలు బ్లాక్ అవటం, కాళ్ళు కలర్ మారిపోవటం, కాళ్ళు మచ్చలు మచ్చలు రావడం ఎక్కువ.
ఓ మచ్చలు మచ్చలు వస్తూ ఉంటాయి. అందుకే అండి.
ఇన్ఫ్యాక్ట్ కాళ్ళు మచ్చలు అధికంగా రావడానికి కారణం Varicose veins
అంటే మొత్తం స్కిన్ కొంచెం డ్యామేజ్ అవుద్ది నిదానంగా.
డ్యామేజ్ అయిపోతుంది కాళ్ళలో నిదానంగా. చాలామంది దాన్ని చర్మ సమస్య అనుకుని తప్పు ట్రీట్మెంట్ తీసుకుంటారు.
అవునండి, అవును.
అంత కాళ్ళు నల్లగైంది అవ్వగానే డర్మటాలజిస్ట్కి వెళ్తారు, వాళ్ళు క్రీములు పెడతా ఉంటారు, ఆ క్రీముల వల్ల పెరుగుతానే ఉంటాయి, ఏం తగ్గవు.
ఇస్తారు. అవును అవునండి, అవును.
ఎందుకంటే ఇది రక్త సరఫరా లోపం, రక్తం ఫ్లో అవ్వట్లేదు.
ఓ
నెంబర్ టూ ఏంటంటే ఈ కాళ్ళ నుంచి పైకి రక్తం సరిగ్గా వెళ్ళకపోతే చిన్న దెబ్బ తగిలినా మానదు.
సో కాళ్ళలో పుళ్ళు పట్టడానికి కా most common reason varicose veins.
అబ్బా!
అందరూ షుగర్ అనుకుంటారు కదా, కాదు.
అవును.
కాళ్ళ పుళ్ళు పడడానికి షుగర్ కన్నా ఎక్కువ కామన్ Varicose veins. ఎందుకంటే రక్తం సరఫరా లేదు, అంత చర్మం పాడైంది, చిన్న దెబ్బ తగిలితే అది రప్చర్ అయిపోతుంది. మూడోది అక్కడ తరచూ ఇన్ఫెక్షన్స్ రావటం, కాలంతా సెల్యులైటిస్ అంటారు,
అవునులెండి. కాసేపు ఏలాడేసి కూర్చుంటే లావుగా అయిపోతాయి.
ఎలాడేసుకుంటే లావ్ అవుతాయి.
నీరు వస్తది కాళ్ళకి.
అది అది నాలుగోది దీనిలో చిన్న క్లాట్స్ వచ్చి గుండెకు పాకుతాయి. సో ఈ క్లాట్స్ ఎందుకంటే రక్తం ఫ్లో అవ్వట్లేదు, కాళ్ళు ఉండిపోతుంది, ఉండిపోవడం వల్ల హార్ట్కి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓయమ్మా! అబ్బా!
అండ్ మోస్ట్ కామన్గా మనం చాలా ఫ్రీక్వెంట్గా చూసేది బోధకాలుగా తయారవుతుంది.
అవునండి. బోధక.
బోధకాలకి మోస్ట్ కామన్ కాజ్ దోమకాటు కాదండి,
ఓ! ముందు ఇలా మొదలయ్యి అలా అవుతుందండి.
అది కరెక్ట్. ఏదన్నా వాపుని మనం ఎర్లీగా కంట్రోల్ చేయకపోతే అది ఆ నీరు ఉండి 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 ఉండి
ఆ! మేమందరం ఏమనుకుంటాం, నేను కూడా అనుకుంటా అండి. ఇలా నొక్కుకుని చొట్టపడంగానే థైరాయిడ్ ఎక్కువైనట్టు.
<laughs> అందరు థైరాయిడ్ అనుకుని పొరపాటు. నా నా పేషెంట్లు కొంచెం లావయ్యారు ఎందుకండి
కాదండి. ఇలాగ ఇలాగ నొక్కోగానే చొట్టపడుద్ది అక్కడ. ఎవరో చెప్పింది, పెద్దవాళ్ళు చెప్పింది.
ఒకప్పుడు అది
ఆ థైరాయిడ్ ఎక్కువైనట్టుంది, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలా, ఇంకొంచెం మాత్ర పెంచి వేసుకుందాం. ఇదే అండి పిచ్చి జబ్బులు.
ఎవరన్నా ఎందుకంటే లావు ఎక్కారు ఎందుకు అన్నా కూడా థైరాయిడ్ అని అంటారు. అది అన్నింటి థైరాయిడ్ చెప్పకూడదు, అలా థైరాయిడ్ కొన్నిటికే ఉంటుంది.
అవునండి.
సో మన ఇండియాలో అలవాటు అది. సో అదొకటి.
ఇక్కడ థైరాయిడ్ కూడా మనకి ట్రీట్మెంట్ ఉంది.
సో థైరాయిడ్లో కణుతులు వస్తాయి, గడ్డలు.
అవునవునండి. అవును.
సో దానికి నెడంతా కోయకుండా చిన్న పుల్ల పెట్టేసి అదంతా కాల్చేస్తాం, దాన్ని థైరాయిడ్ అబ్లేషన్ అంటారు.
అబ్బా!
సో మీకు ఎక్కడ కట్ చేయడం, కుట్లు వేయడం, మత్తు తీయడం లేకుండా పూర్తిగా తగ్గిపోతాయి తగ్గిపోతాయి తగ్గిపోతాయి.
<laughs> ఓహ్! తగ్గిపోద్దండి? ఇహ మళ్ళీ రాదు. కొద్ది రోజులు మెడిసిన్స్ వాడాలేమో.
మెడిసిన్స్ ఏం లేదు, పెయిన్ కిల్లర్ అంతే, ఇంకేం ఉండదు.
అంతే.
బ్రహ్మాండంగా థైరాయిడ్ కణితులన్నీ బాగా తగ్గిపోతాయి.
వావ్!
అండ్ ఇక్కడ ఒక విషయం మనం డిస్కస్ చేసుకోవాలి. మనం మీరు విజయవాడ నుంచి అని చెప్పారు, ఆంధ్ర, మన సైడు ఇంటి చిట్కాలు ప్రాబ్లం అండి.
అవును.
ప్రాబ్లం రాగానే ఇంటి చిట్కాలు అనమాట.
ఇంటి చి అవునండి.
కాలుకు ఉప్పు, వేడి ఉప్పు ఒకళ్ళు పెడతారు, ఒకళ్ళేమో వేడి నీళ్ళు ముంచుతాడు, చింతపండు వేస్తారు, లేదా కొంచెం జలగల చేత కొరికించుకుంటారు.
అవును. చింతపండు ఉడకబెట్టేయమంటారు. అవును.
ఇవన్నిటి వల్ల ప్రాబ్లం పెరిగిపోతుంది.
<laughs> కాదండి, జలగా బ్లడ్ అంతా లాగేస్తదని పిచ్చి ఊహ.
తీసేస్తుంది పిచ్చి ఊహ.
<chuckles>
ఆ జలగ నోట్లో ఉన్న బ్యాక్టీరియా అంతా మనలోకి వెళ్తుందిగా మరి. సో ఇప్పుడు కాళ్ళు ఆల్రెడీ బ్లడ్ సరిగా లేదు, ఆ బ్యాక్టీరియా మరి అది ఏం సేఫ్టీ కాదు.
అవును కదా!
సో ఈ జలగల వల్ల ఇన్ఫెక్షన్ పెరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అవును కదండీ!
సో మీరేమన్నా వ్యారికోస్ వెయిన్స్కి ఏం చేయకపోతే చేయకండి, అంతేగాని దయచేసి ఇంటి చిట్కాలు వాడమాకండి.
ఎందుకులెండి, ఈజీగా వస్తే ఒక ట్రిప్పు రెండు ట్రిప్పులతో తగ్గిపోవడానికి ఇంత పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి కదా, వస్తే చేసి పంపిస్తారుగా, అదో సుఖం.
ఈ వేడుప్పు <laughs> అయిపోతుంది. అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ. అండ్ ఇది చాలా పెద్ద ప్రాబ్లం.
ఆ!
నేను ఎందుకంటే నేనే కల్పించుకొని ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మన ఈ మీడియం ద్వారా మనం చెప్పగలం ఈ విషయం. అసలు ఎంతమంది దీనికి బలవుతున్నారంటే పని చేయవమ్మా, పని చేయవు.
అసలు ఏమి ఇంటి చిట్కాలు ఏం పని చేయవు దీనికి. ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజులు అని చేస్తారండి?
మామూలుగా నడుచుకోవటం మంచిదే, కానీ దీనికి సంబంధించిన ఎక్సర్సైజ్లు ఏం లేవు.
ఇవి తగ్గడానికి ఏం లేవు.
ఏం ఎక్సర్సైజ్
ఒకసారి ట్రీట్మెంట్ చేయించుకున్నాక జాగ్రత్త పడాలి.
చేసుకుంటేనే తగ్గు. దీని పర్టికులర్ దీనికి సంబంధించి చేస్తే తగ్గేది అనేది ఏమీ లేదు.
కాదు డాక్టర్ గారు, బ్లడ్ సర్క్యులేషన్ అయ్యే నరాలు, ఆ నరాలు మరి సన్న సన్నగా ఉన్నాయి, కాలిపోతాయి అంటున్నారు కదా, దాంట్లో మరి అది కాలిపోతే బ్లడ్ సర్క్యులేషన్ ఎలా అవుద్దండి కాళ్ళకి?
మొత్తం కాదు. సో దేవుడు మనకి రెండు ఇచ్చాడమ్మా, ఒకటేమో హైవే, ఒకటి సర్వీస్ రోడ్డు.
ఓ ఓ ఓ
మనం సర్వీస్ రోడ్నే బాగు చేస్తున్నాం, హైవేలో మంచిగా వెళ్తుంది ట్రాఫిక్. ఈ సర్వీస్ రోడ్లు గుద్దుకుంటున్నారు, అందుకని పక్క జరగండి అని చెప్పి అటు పక్క తీసేసి ఉపయోగం లేనివని స్కానింగ్లో కన్ఫర్మ్ చేసి వాటిని మాత్రమే తీస్తాం.
ఓకే అండి, ఓకే. ఓ అవి ఉపయోగం లేనివే. ఏ అండి, దేవుడు ఉపయోగం లేని కొన్ని పడేసి మన బాడీలో.
అపెండిక్స్ ఇచ్చాడు, గాల్ బ్లాడర్ ఇచ్చాడు, అదే మాదిరి ఇది కూడా.
నిజమే అండి. చాలా చాలా thanks అండి.
Thanks,
మీ పిల్ల పాపలు వెయ్యి కాలాలు బాగుండాలని కోరుకుంటున్నారు.
thank you so much, thank you so much, thank you, thank you so much.
వందే అడగాలి, but పది రెట్లు ఎక్కువగా ఉండాలి. మీరు ఇలాగే ట్రీట్మెంట్ చేసి కొంచెం పేదల్ని వాళ్ళని బతికించండి.
తప్పకుండా, తప్పకుండా,
పెద్దగా లేదండి అంటే కొంచెం తక్కువ చేయండి.
తప్పకుండా అమ్మా,
బాగా ఉండే వాళ్ళ దగ్గర కొంచెం తీసుకోండి, పర్వాలేదు.
తప్పకుండా ఉంటాను.
వెళ్ళొస్తా అండి.